ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అంటూ ఇష్టంగా మళ్ళీ మళ్ళీ అంటున్నారు డార్లింగ్ ప్రభాస్ అభిమానులు. ఇంతకీ వాళ్ళు అన్నిసార్లు అంత అభిమానంగా చెప్తున్న విషయం ఏంటో తెలుసా? మోస్ట్ పాపులర్ హీరోగా ప్రభాస్ టాప్లో ఉన్నారని.
ఆర్మాక్స్ మోస్ట్ పాపులర్ హీరోల లిస్ట్ కోసం వెయిట్ చేసే అభిమానుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఈసారైనా మా హీరో టాప్ ప్లేస్ లో ఉంటారా అని ఆశగా ఎదురు చూస్తున్నారు చాలా మంది. కానీ వరుసగా మూడు సార్లు ప్రభాస్ ఆ ప్లేస్ ని రీచ్ అయ్యారు. ఆల్రెడీ మే, జూన్ లో టాప్ లో ఉన్నారు ప్రభాస్. ఇప్పుడు లేటెస్ట్ గా జులైలోనూ ఆయనకే ఫస్ట్ ప్లేస్ వచ్చేసింది. Kalki సినిమా ఇంపాక్ట్ మామూలుగా లేదంటూ మెచ్చుకుంటున్నారు జనాలు. మా స్టార్ కి సినిమాలతో పనే ఉంది, మేమున్నంతకాలం ఆయన్ని ట్రెండింగ్ లో ఉంచుతామంటూ కాలర్ ఎగరేస్తున్నారు రెబల్ ఫ్యాన్స్. ప్రభాస్ తర్వాతి ప్లేస్ లో కనిపిస్తున్నారు హీరో విజయ్. ఆయన నటించిన the goat September లో విడుదలవుతోంది. మరోవైపు పార్టీ పనులతో రోజు రోజుకి బిజీ అయిపోతున్నారు. సో డార్లింగ్ తర్వాతి స్థానాన్ని దక్కించుకున్నారు విజయ్. సౌత్ హీరోలు ఇద్దరూ టాప్ టూ ప్లేసెస్ ని పంచుకుంటే థర్డ్ ప్లేస్ కి ఫిక్స్ అయ్యారు బాలీవుడ్ కా బాద్షా షారుఖ్ ఖాన్. లాస్ట్ ఇయర్ వరుసగా రెండు వెయ్యి కోట్ల సినిమాలు సొంతం చేసుకున్న ఆయన నుంచి ఈ ఏడాది ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ లేకపోయినా తన క్రేజ్ మాత్రం కంటిన్యూ అయ్యేలా చూసుకుంటున్నారు మిస్టర్ షారుఖ్ ఖాన్.